ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివేచ రాఘవే కేతవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ఆఖరి వారఫలాలు అంటే 29 డిసెంబర్ 2024 నుండి 4 జనవరి 2025 దాకా కూడా గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాలు, ఏ ఏ పరిహారాలు చేసుకోవాలనే విషయాలు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2025లో ప్రవేశిస్తున్నాం, స్వాగతిద్దాం. అందరికీ కూడా ఆ ఈశ్వరానుగ్రహంతో ఈ 2025 సంవత్సరం సకల శుభాలు తీసుకురావాలని ప్రార్థిస్తూ మనం 29/12/2024 నుండి 4/1/25 వరకు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి అంటేనే మనందరికీ అధిపతి కుజుడు, రాశ్యాధిపతి కుజుడు. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం చెందిన వాళ్ళు మేషరాశి అవుతారు. రాశ్యాధిపతి కుజుడు అవుతాడు. ఈ రాశి వారికి ఈ రోజు మనం గోచార గ్రహస్థితి గమనిస్తే కనుక ఈ వారంలో వీరు కొంచెం ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ముఖ్యమైన పెట్టుబడులు ఏమన్నా చేసేయడానికి కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఈ కుటుంబ సంబంధమైన విషయాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. అలాగే మీ వివాహ సంబంధమైన జీవితాల్లో కూడా ప్రతికూలతలు రావడానికి ఎక్కువగా గడపడానికి, భాగస్వామితో గడపడానికి ప్రయత్నించండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా లభించడానికి ఈ వారం చాలా అవకాశాలు మెరుగుపడుతున్నాయని చెప్పవచ్చు. అలాగే విదేశాల్లో ఎవరైనా ప్రయత్నం, విదేశాలకు వెళ్ళాలనుకున్న విదేశ సంబంధమైన విషయాల్లో ఈ వారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే విదేశ అవకాశాల విషయాల్లో మెరుగుపడతాయని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుని కొంచెం అనారోగ్య సమస్యలు సూచిస్తున్న ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనుకూలమైన ఫలితాలు పొందాలంటే ప్రతి మంగళవారం నాడు మీకు హనుమాన్ పూజ చేయటం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఆర్థిక విషయాల్లో అనుకూలత పెరగడానికి గురు ధ్యానం చేయటం, గురువు యొక్క స్తోత్ర పారాయణ చేయటం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, శుభం కలుగుతుంది. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి అంటేనే మనందరికీ తెలుసు, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు చెందిన వారంతా వృషభ రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి ఈ వారం గోచార పరిస్థితి గమనించినప్పుడు ఆర్థిక విషయాల్లో చాలా లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఏమైనా పెట్టుబడులు పెట్టదలుచుకుంటే చక్కగా పెట్టుకోవచ్చు, చాలా బాగానే ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ఉద్యోగ జీవితంలో కూడా వృత్తి ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీ నైపుణ్యానికి సంబంధించి మెరుగ్గా కనిపిస్తాయి. దానివల్ల మీకు దాంట్లో గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు ఈ వారంలో మీకు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల కొంచెం ఆరోగ్యం మెరుగుదల, మొదటి శారీరక వ్యాయామం చేయడం కానీ, సూర్య నమస్కారాలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేయటం వల్ల కొంచెం ఆరోగ్యం మెరుగుపడటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వారం అంతా మీరు ఒత్తిడి లేకుండా ఉండటానికి ప్రయత్నించడం వల్ల ఉద్యోగంలో మీరు మంచి ప్రశంసలు కూడా పొందగలుగుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ వారంలో మీరు ఏంటంటే జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన వలన కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి మొదటి నుంచి కొంచెం అక్కడ సంయమనం పాటించండి. సహనంగా ఉండటం వలన చాలా మటుకు సమస్యలు మనం తగ్గించుకోవచ్చు అని చెప్పవచ్చు. అలాగే మీరు మరింత అనుకూలమైన ఫలితాలు పొందాలంటే శుక్రవారం మహాలక్ష్మి ఆరాధన చేయటం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే కుదిరితే కనుక ఏమైనా వెండి వస్తువుల్ని దానం చేయటం వల్ల కూడా ఈ వారం మీకు అనుకూలమైన ఫలితాలు వస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వల్ల కూడా ఆర్థిక విషయాల్లో మరింత మెరుగుపడటానికి శుభం ఉంటుంది. మరొక రాశి నుంచి మిథున రాశి. మిథున రాశి అంటేనే మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు చెందిన వారు మిథున రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి బుధుడు. ఈ వారంలో మిథున రాశి వారికి ముఖ్యంగా చూసినప్పుడు చాలా మటుకు స్నేహితుల యొక్క సహకారం లభిస్తుంది. అలాగే వ్యాపారాలు చేసేవారికి కొత్త కొత్త నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే మీ బుద్ధితో ఆలోచించే విషయం కనుక మంచి నిర్ణయాలు తీసుకోవడం వలన ఉద్యోగ అభివృద్ధి కానీ వ్యాపార అభివృద్ధి కానీ జరిగే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. మంచిగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు శారీరక వ్యాయామం చేయడం వలన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఎవరికైనా డబ్బులు వచ్చే విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఎవరికైనా డబ్బులు ఇవ్వటం వలన అవి తిరిగి వచ్చే విషయంలో కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు డబ్బులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబంలో సంబంధమైన విషయాల్లో కానీ కుటుంబ సభ్యులతో కానీ మీ గౌరవం పెరుగుతుంది. సంబంధాల మధ్య విషయం బలోపేతం కూడా జరుగుతుంది. ప్రతి విషయాన్ని కూడా భాగస్వాముల వ్యాపారంలో కొంచెం భాగస్వాముల నుండి చిన్నపాటి వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారితో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఈ వారంలో కొంచెం చిన్నపాటి మార్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే మీ గురువుల యొక్క సలహాలను పాటించండి.
వివాహితులకి చాలా మటుకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో మటుకు ఎటువంటి గొడవలకి వాదనలకి దిగకుండా ఉంటే చాలా మంచిది. అలాగే ఈరోజు ఈ వారం అంతా మీకు ఆరోగ్య సమస్యలు మటుకు ఎటువంటి పరిస్థితులు నిర్లక్ష్యం చేయకుండా ఉండండి. బుధవారం రోజు గణపతి ఆరాధన చేయటం వలన చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం వలన కూడా చాలా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. కుదిరితే ఎవరికైనా పచ్చని పండ్లు లేదా వస్త్రాలు దానం చేయండి, మరింత అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం వాళ్ళు, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు చెందిన వారు కర్కాటక రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి చంద్రుడు. ఈ వారం మీకు మీరు చేసిన శ్రమకి, అంటే గతంలో చేసిన శ్రమకి మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. చాలా మటుకు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఈ చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వారంలో మీకు ఆర్థికంగా బాగున్నప్పుడు కూడా ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చులను కొంచెం నియంత్రించుకుంటాం మంచిది. అలాగే కుటుంబంలో చక్కగా శాంతి వాతావరణం ఉంటుంది. ఉన్నతాధికారుల యొక్క సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయని చెప్పవచ్చు. ఆ రకంగా చాలా బాగుంది. జీవిత భాగస్వామితో కానీ వివాహ జీవితంలో చక్కగా అనుకూలత బాగా కనిపిస్తున్నాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు చిన్న ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం కుటుంబ సంబంధాలు చక్కగా బలపడతాయని చెప్పవచ్చు. వ్యాపార లావాదేవీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. చిన్న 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 ప్రయాణాలు ఉంటాయి, అవి కూడా విజయవంతంగా ఉంటాయని చెప్పవచ్చు. మరింత అనుకూలమైన ఫలితాల కోసం ఈ కర్కాటక రాశి వారు సోమవారం నాడు శివుడికి క్షీరాభిషేకం చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే గోమాతకు నానబెట్టిన బియ్యాన్ని కానీ ఆహారంగా సమర్పించడం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కుదిరితే కనుక శనివారం నాడు శివాలయంలో అభిషేకం చేసుకోవడం, శనిగ్రహం దగ్గర దీపారాధన చేసుకోవడం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి అంటే మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం చెందిన వాళ్ళు సింహరాశి వారు. రాశ్యాధిపతి రవి. రాశ్యాధిపతి రవి 15వ తారీఖు దాకా మనకి దాని పంచమ స్థానంలో సంచారం చేయటం కాబట్టి ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంచెం మీ ఆరోగ్య విషయంలో ఇబ్బంది, దాని మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం టెన్షన్ తీసుకోకుండా మొదటి నుంచి ప్రణాళికంగా ప్లాన్ చేసుకుని ప్రయత్నం పనిచేయండి. ఆరోగ్య విషయంలో కూడా నిర్లక్ష్యం చేయకుండా ఉంటే చాలా మంచిది. అలాగే మీకు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ వారం, కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటే అవకాశం ఉంది కాబట్టి యోగా లాంటివి చేయటం వలన కొంచెం మానసిక ఇది మనం పెంచుకోగలుగుతాము. ఉన్నతాధికారులతో సంభాషించేటప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వారితో సంభాషించడం వలన మీకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తర్వాత మీ జీవిత భాగస్వామితో కూడా వీలైనంత వరకు సంఘర్షణలు, గొడవలు, వాదనలకు వెళ్లకుండా ఉండటం మంచిది వైవాహిక జీవితంలో. అప్పుడు దానివల్ల ప్రతికూలత తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాహు అష్టమంలో రాహు సంచారం వలన ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం అటు ఇటు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో ఎటువంటి లావాదేవీలు జాగ్రత్తగా ఉండటం అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో వచ్చే సమస్యను సులభంగా పరిష్కరించడానికి మంచి అవకాశాలు వస్తాయి. చక్కగా దాన్ని వినియోగించడం వలన అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. అనుకూలమైన ఫలితాల కోసం సూర్యనారాయణమూర్తి ఆరాధన చేయటం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని జపించడం మనం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల చాలా మటుకు మీరు ప్రతికూలతను తొలగించుకోగలుగుతారు. అలాగే తులసి ఆరాధన మేలు కలిగిస్తుందని చెప్పవచ్చు. మరొక రాశి గురించి మనం కన్యారాశి. కన్యారాశి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, మృగశిర చిత్త 1, 2 పాదాలు చెందిన వారు కన్యారాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారికి ఈ వారం అంతా కూడా ముఖ్యంగా విద్యార్థులకి చాలా అవకాశాలు కొత్త అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. కొత్త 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 అవకాశాలు వస్తాయి కాబట్టి మీరు అవకాశాలను చక్కగా సద్వినియోగం చేసుకోండి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి మీ టాలెంట్ అంటే మీ ప్రతిభ చూపించే అవకాశం కనిపిస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన మీకు చక్కగా ఉద్యోగంలో మంచి పదోన్నతి పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కమ్యూనికేషన్, ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ వాడడం చాలా జాగ్రత్తగా వాడటం వలన చాలా మటుకు మీ ఆర్థిక సంబంధాల విషయాలు చాలా బాగుంటుంది. ఆర్థిక విషయాలు చాలా బాగున్నాయి ఈ వారం అంతా కూడా. అలాగే సమాజంలో మీ గౌరవం, మీ పరపతి, మీ ప్రతిభ ఇవన్నీ కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. కుటుంబ సంబంధాల విషయం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంది. ఏవైనా ఉద్యోగస్తులు ఏమైనా ట్రాన్స్ఫర్స్ కానీ బదిలీలు కానీ చేయాలనుకున్న వాళ్ళకి కొంచెం స్థాన మార్పు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ ఉన్నత అధికారులతో మీ సంబంధాలను కొంచెం మంచిగా మెరుగుపరచుకోవడం వలన మంచి ఉద్యోగంలో మంచి ఫలితాలు కల్పిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ వారం మీకు చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి కొంచెం వాటి కొంచెం కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అలాగే కుటుంబంలో చాలా మటుకు ఆనందకరమైన వాతావరణమే ఉంటుంది. ఈ వారం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు పొందడానికి కన్యారాశి వారు బుధవారం రోజు గణపతికి గరిక సమర్పించడం, గణపతి ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి ప్రతిరోజు. పసుపు రంగు వస్తువులు దానం చేయటం వల్ల కూడా అనుకూలతలు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి రాశి తులారాశి. తులారాశి అంటేనే మనకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ 1, 2 పాదాలు చెందిన వాళ్ళు తులారాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా మటుకు అనుకూలంగా ఉంది. ఎక్కువగా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ స్నేహితులతో కానీ, ఎవరితో ఫ్రెండ్స్తో కానీ, బంధువులతో ఎక్కడైనా వెళ్ళటం కానీ, చిన్నపాటి ప్రయాణాలు ఉండే అవకాశం కల్పిస్తుంది. అలాగే మానసికంగా చాలా రిలాక్స్ మూడ్లో ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా మీకేంటంటే ఈ వారంలో చేసే ఇన్వెస్ట్మెంట్లు, అది బంగారం కానీ సేవింగ్స్ కానీ ఏది చేసినా కూడా వాటి ధర ఫ్యూచర్లో వాటి పెట్టుబడి, మీరు పెట్టే పెట్టుబడుల యొక్క ఫలితం చాలా పెరుగుతుందని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది కాబట్టి చూసి చక్కగా నిర్ణయించుకొని పెట్టండి. అలాగే విద్యార్థులకి ఈ విషయంలో మటుకు కొంచెం చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా ఏకాగ్రత పెంచుకోవాలి. ఈ వారం అంతా కూడా మీకు ఒక రకమైన అంటే మత సంబంధమైన ఆధ్యాత్మిక విషయాల మీద దృష్టి పెడతారు. ఆఫీసుల్లో కానీ, కార్యాలయాల్లో కానీ, మీకు మీ చుట్టూ మీ తోటి ఉద్యోగస్తులతో కానీ, మీ అధికారులతో కానీ వీలైనంత వరకు కొత్త స్నేహాలు కానీ, కొత్త సంబంధాలు కానీ బలపడతాయని చెప్పవచ్చు. ఆర్థిక లావాదేవీలు బాగుండాలి, ఇంకా మంచిగా వ్యాపార ఫలితాలు అంటే కొంచెం ప్రయత్నపూర్వకంగా చేసే ఫలితాలు కొంచెం కష్టపడితే కనుక మంచి లాభాలు పొందుతాయని చెప్పవచ్చు. మీరు అనుకూలమైన ఫలితాలు పొందడానికి శుక్రవారం దుర్గాదేవి పూజ చేయటం, దుర్గా ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ వారంలో కుదిరితే వెండి వస్తువులు కానీ, ఎన్ని ఆహార పదార్థాలు కానీ దానం చేయడం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు కూడా ఓం లక్ష్మీ నారసింహాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా మీరు ప్రతికూలత తొలగి అనుకూలత పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటేనే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు చెందిన వారు వృశ్చిక రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో మీకు వృత్తి వ్యాపారాలు ఉన్న వాళ్ళకి మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుందని చెప్పవచ్చు. గుర్తింపు కూడా లభిస్తుంది. అలాగే ఆరోగ్య విషయం చూస్తే గతం కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. చాలా మటుకు అంటే శక్తివంతంగా ఈ వారం ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక విషయాలు చాలా మటుకు అనుకూలంగానే ఉన్నాయి. ఈ వారం అంతా ఆర్థిక విషయంలో అనుకూలత పెరుగుతుంది, అంటే గతం కంటే కూడా చాలా పెరుగుతుంది. ఆరోగ్యపరమైన చిన్న చిన్న వాటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ అనవసరంగా కోపం, ఆవేదన తెచ్చుకోవడం కుటుంబంలో కొంచెం అశాంతి కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు సహనాన్ని పాటిస్తే కనుక చాలా మటుకు అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా విదేశాలు వెళ్ళాలని ఎవరైనా కళ్ళగంటుంటే కనుక వారికి ఇది ఈ వారం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ప్రయత్నిస్తే కనుక మీ కళ నిజమవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ వారం మీకు అనేక రూపాల నుండి అనేక మంది సహాయ సహకారాలు కూడా చక్కగా లభిస్తాయి.
ముఖ్యంగా ఈ వారం మీరు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, దుర్గాదేవికి కుంకుమ పూజ అర్చన చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఓం లక్ష్మీనారాయణ నరసింహాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం చెందిన వాళ్ళు ధనస్సు రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి గురువు. ఈ వారం ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో మీకు చిన్నపాటి ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల వలన చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది, గతం కంటే కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ముఖ్యంగా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే మీరు ఏంటంటే కార్యాలయాల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీకు చేసే కృషిని బట్టి మంచి అవకాశం, మీకు ప్రతిభ గుర్తింపు లభిస్తుంది. ఎవరైనా నిరుద్యోగులు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే కనుక ఈ వారం మీరు ప్రయత్నిస్తే కనుక మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి జీతంతో మీకు ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ వారం మీకు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే గృహ సంబంధమైన విషయాలు, దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న విషయాలన్నిటికీ కూడా మీకు ఈ వారం వాటికి సంబంధించిన పరిష్కారాలు దొరుకుతాయి. అవన్నీ పూర్తి చేస్తారన్నమాట. చాలా అనుకూలంగా ఉంది. అలాగే విదేశీ కంపెనీలో చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే విదేశ సంబంధమైన విషయాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది ముఖ్యంగా. అలాగే మీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఈ వారం మీకు ఏంటంటే ప్రతి సమస్యకి మీ గతం నుంచి ఏమైనా పెండింగ్లో ఉన్న సమస్యలు ఉంటే పరిష్కారాలు లభిస్తాయి. ఆ రకంగా చాలా బాగుంది. దానివలన విజయ అవకాశాలు ఈ వారం మీకు మెరుగుపడుతున్నాయని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో కూడా వైవాహిక జీవితం చాలా మటుకు అనుకూలంగా ఉంది. వీలైనంత వరకు అపోహలకి, వాదనలకి దూరంగా ఉండండి. ఉద్యోగ సంబంధమైన విషయాలు చేస్తే కనుక గత సంబంధమైన మీరు చేసిన శ్రమకు తగ్గట్టుగా ఇంక్రిమెంట్స్ రావటం కానీ, లేకపోతే పదవి ప్రమోషన్స్ రావటం కానీ, మీ గుర్తింపు రావటం కానీ, ఇలాంటివన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ వారం చాలా మనకు అనుకూలంగా ఉంది. మరింత అనుకూలమైన ఫలితాలు పొందాలంటే గురువారం రోజు దత్తాత్రేయ స్వామి యొక్క పూజ చేసుకోవటం, దత్త స్తోత్ర పారాయణ చేయడం వలన చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎవరైనా బ్రాహ్మణునికి అన్న వస్త్రాలు కానీ, అన్నం కానీ, భోజన సామగ్రి దానం చేయడం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. పసుపు వస్తువులు కూడా దానం చేయండి. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి అంటేనే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, ధనిష్ట 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు చెందిన వారు మకర రాశి వారు అవుతారు. రాశ్యాధిపతి శని. మకర రాశి వారికి ఈ వారం గతం కంటే కూడా ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు.
ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అలాగే కుటుంబంలో ఉన్న అందరూ కూడా మీ శ్రమకు సంబంధించిన విషయ గుర్తింపు లభిస్తుంది. మీకు శ్రమకు మద్దతు, సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. కానీ మీరు ఈ వారం కొంచెం ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే కనుక ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా, గతం కంటే కూడా చాలా బాగుంది. వృత్తిపరంగా, వృత్తి సంబంధమైన విషయాల్లో మీరు కొంచెం గతం కంటే కొంచెం టెన్షన్స్, ఒత్తిడి ఉండేదాని గురించి కొంచెం రిలీఫ్ పొందుతారు. అంటే మీకు ఒత్తిడి కొంచెం తగ్గుతుందని చెప్పవచ్చు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న విషయాల్లో మీకు ఈ వారంలో మార్పు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకి గతంలో చేసిన పొరపాట్ల నుండి నేర్చుకొని మంచి అభివృద్ధి పొందుతారు. విజయావకాశాలు మెరుగుపడతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీ జీవిత భాగస్వామితో కొంచెం ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. లేకపోతే కనుక దానివల్ల మీ వైవాహిక చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఆర్థిక విషయంగా ఈ వారం మటుకు చాలా బాగుంది. మరింత అనుకూలమైన ఫలితాలు పొందాలంటే కనుక శనివారం నాడు శనికి సంబంధించిన పూజలు చేయించుకోవడం, శనిగ్రహ దీపారాధన చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే నల్లని వస్త్రాలు దానం చేయటం, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేయటం వల్ల కూడా చాలా మటుకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు చెందిన వారు కుంభరాశి వారు అవుతారు. రాశ్యాధిపతి శని. రాశ్యాధిపతి శని రాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే ఈ వారం మీకు ఏంటంటే ఇంతకు ముందు కంటే ప్రతిరోజు కంటే కొంచెం భిన్నంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కొంచెం కీలకమైన కార్యక్రమాల్లో కూడా ఈ వారం ఎక్కువగా పాల్గొంటారు. కొత్తదనానికి ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఏవైనా సరే. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా చాలా మటుకు అనుకూలంగా ఉంది. వృత్తిలో కూడా మంచి పురోగతి సాధిస్తారని చెప్పవచ్చు. మరియు బంధువులు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి మీకు ఈ వారం. మీరు చేసే పనులన్నింటికి కూడా విద్యార్థులకు కూడా చాలా మటుకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఏంటంటే మీ తోబుట్టువులకు కానీ ఇంట్లో కానీ కొంచెం వారి ఆరోగ్య పరిస్థితి చిన్నపాటి ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. దానికోసం కొంచెం డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సమాజంలో మీరు చేసే పనికి గుర్తింపు లభించి గౌరవం కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. జీవిత భాగస్వామి నుంచి కూడా మంచి ప్రేమ సంబంధాలు బలపడతాయి. విద్యార్థులకు మటుకు కొంచెం ఆరోగ్యం లోపం వల్ల కొంచెం ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మొత్తంగా ఏంటంటే రొటీన్ కొంచెం భిన్నంగా ఈ వారం మీరు ఎక్కువగా ప్రవర్తిస్తారు. వృత్తిలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మరింత అనుకూలమైన ఫలితాల కోసం రాహు కేతులకు సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం, దుర్గాదేవి ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే నీలం రంగు వస్తువులు కానీ, అంటే నీలి రంగు వస్త్రాలను కానీ దానం చేయడం వల్ల పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు చెందిన వారు మీనరాశి వారు. రాశ్యాధిపతి గురువు.
ఈ వారం మీనరాశి వారు ఎక్కువగా ధార్మిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీకు ఏంటంటే కొంచెం మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎక్కువ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన, భగవద్ ఆరాధన, ఆధ్యాత్మిక విషయాలను శ్రద్ధ చూపించడం వలన మానసికంగా శాంతి పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఒక క్షేత్రాన్ని కూడా ఏమైనా దర్శించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆకస్మిక ఖర్చులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఈ వారంలో మీకు. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో నియంత్రణ చూసుకోండి. అంటే మీ ఒరిజినల్ సొంత ఖర్చులు కానీ ఏమైనా సడన్గా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో మీరు కుటుంబ సభ్యులందరికీ కూడా కొంచెం సహాయ సహకారాలు లభిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు మీకు ఈ వారం బాగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. కొత్త వాళ్ళు పరిచయం అవటం వలన అది మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వారంలో చేసే ప్రయాణాలు చాలా విజయవంతంగా ఉంటాయి. అంటే ఈ ప్రయాణం వల్ల మీకు లాభిస్తుందని చెప్పవచ్చు. మొత్తం మీద ఏంటంటే ఒక్కోసారి ఈ చిన్నపాటి అశాంతి, మనశ్శాంతి కొంచెం లోపించే అవకాశాలు కూడా ఎదురవుతాయి. కాబట్టి వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా మీరు ప్రశాంతించే కార్యక్రమాల్లో పాల్గొనడం వలన ప్రశాంతత పొందవచ్చు. వైవాహిక జీవితంలో కొంచెం చిన్నపాటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత వరకు సంయమనం పాటించండి. మానసికంగా కొంచెం చిన్నపాటి సమస్యలు, శారీరకంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా వీలైనంత వరకు యోగా, మెడిటేషన్ అని చేయటం వలన చాలా మటుకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. అనుకూలమైన ఫలితాలు పొందాలంటే గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు ధరించడం ముఖ్యమైన పని చేసేటప్పుడు, అలాగే దత్తాత్రేయ స్వామి పూజ చేయటం, పసుపుని దానం చేయటం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు కూడా ఓం హనుమతే నమః లేకపోతే శ్రీ రామరక్షా స్తోత్రం కానీ పారాయణ చేయటం వలన చాలా మటుకు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇవండి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఉండే శుభాశుభ ఫలితాలు, పరిహారాలు. అలాగే మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. వ్యక్తిగత జాతక ప్రకారం కూడా మనకి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.